ఏమి కాలేదు ఈ 9 సంవత్సరాల పరిపాలనలో.
అంతే, నేను వ్యవసాయం
గడ్డి పెరిగింది, మా సర్పంచ్ పట్టించుకోని
సర్పంచ్ ఏం చేస్తున్నామ్మా? అంటే మోర్లలోనా, కినాలనా మోర్లలో?
తిన్నారు.
సరే సరే, నువ్వు సర్పంచ్ది కాదు కానీ, కేసీఆర్ సెక్కిల్లో ఇప్పుడు ఎలక్షన్ ఇది. కేసీఆర్ సెక్కిలు 10 ఏళ్ళ నుంచి ఇల్లు కట్టించిందా, పెన్షన్ ఇచ్చిందా, పోరాళ్ళకు నౌకర్లు వచ్చినా? పోరాళ్ళకి ఇస్తాను కదా మరి, ఇంటింటి పోరాళ్ళకి ఇస్తామన్నారు కదా మనం సారు. ఏమీ లేవు నీకు ఉద్యోగం. ఏం చదువుకున్నావు అమ్మా? ఇంకా రాలే, ఎంబీఏ చేస్తున్నావు, వెరీ గుడ్. ఇది ఇప్పుడు ఏంది మరి, ఏంట్లా ఇప్పుడు ఎలక్షన్ ఉన్నాయా? ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్ అంటేనే చెయ్యని వాళ్ళని ఓడగొట్టం, అంతేనా? మన పెద్దోళ్ళు అందుకొరకే పెట్టింది. మనము చెయ్యని వాడిని నౌకర్లు జీతాలను పెట్టుకుని ఏం చేస్తాం? పని చేయకుండా తీసేస్తామా? ఈ గాడిదకి అంతే. ఇక అన్ని తీసి నన్ను పెట్టుకుంటారా ఏం జీతగాన్ని? ఇప్పుడు మనం వచ్చినాకడ ముందు బీద వాళ్ళకి ఇల్లు కట్టిద్దాం 5 లక్షలతో. అదేవిధంగా ఈ గ్యాస్ సిలిండర్ ఇప్పుడు ఎంత? 1200. తగ్గింది, మళ్ళీ వేస్తా. ఇప్పుడు చేయలేదా? మళ్ళా దాన్ని మనం గ్యాస్ సిలిండర్ని 500కి ఇద్దాం. ఇల్లుకేమో 5 లక్షలు ఇస్తాం, ఎస్సీలకు దాంట్లో 6 లక్షలు ఇద్దాం, లంబడోళ్ళు ఎస్సీలకు. అదేవిధంగా మీరు పెద్ద మనుషులకేమో 4000 పెన్షన్. ఇప్పుడు ఎంత ఉన్నది? నీకు 2000 వస్తున్నాయి కదా, నీకు వస్తుందా? మీ అందరికి 4000 ఉంటాయి. వీళ్ళందరికీ వస్తాయి 2500 వస్తాయి ఎక్స్ట్రా. అది వేరే. మళ్ళీ ఆడపిల్లలకని 20, 30, 40, 45 ఏళ్ళు ఉన్న దాకా ఇస్తారు. ఆడపిల్లలకని 2500, అత్తకు 4000, కోడలకు 2500. ఇది మంచిగా కలిసింది.
ఇది ఒకటి. ఇప్పుడు ఎంత? 6,500 అయింది, పెన్షన్ అయింది. బస్సులు కిరాయి ఎంత ఇప్పుడు నిజామాబాద్ ఇడికెళ్ళి? 30, 30, 50 రూపాయలు.
ఈ నుంచి 10, ఆ నుంచి 30, 40 రూపాయలు.
40. ఈ 40 కానీ 100 కానీ ఫ్రీ, బస్సులు ఫ్రీ. మీరు ఎటన్నా వండి బస్సులు ఆడోళ్ళకు, మగోళ్ళకు కాదురా బాబు, బస్సులు ఫ్రీ. అర్థమైందా? అదేవిధంగా రైతులు, మనం అందరం రైతులమే కదా. రైతు మంచిగా ఉంటే పనులు కూడా దొరుకుతాయి. రైతు బాగుండాలా? అచ్చా, ఉపాధి హామీ పోతున్నారా? ఈడ
బంద్ చేసినాం, పైసలు వస్తలేవు.
4 నెలల పైసలు రాక
4 నెలలు ఏం సారు, 3 సంవత్సరాల నుంచి పైసలే సరిగా లేవు మాకు.
రాలే. అది మనం ఉన్నప్పుడే పాపం,
చేసిన అకౌంట్లో పడ్డాయి, పోండి అమ్మా చూసుకోపోండి అంటే ఒక రూపాయి ఉండదు ఆడ.
మనం ఉన్నప్పుడే పని లేనప్పుడు ఎండాకాలం మీకు పని పెట్టాలని పెట్టినాం, అంతేనా? రేపు వచ్చేటం కూడా ముందు మనం 10 రోజుల్లో 8 వారానికి 2 వారాలకు ఇస్తుంది పైసలు, అంతేనా? 15 రోజులకు వస్తాయి. ఇప్పుడు కూడా 15 రోజులకు ఒకసారి వస్తాయి. పాత పైసలు కూడా ఇప్పిద్దాం మీకు ఇచ్చేటి అవి ఉన్నాయో. కేసీఆర్ ఏమన్నా కథ చేసిండు చూడాలి మరి.
ఎంత చేసినా మన మీదే భారం సార్.
ఎంత భారం అవుతుందో. ఆడు ఓట్లు వేస్తారు, ఆడు తినబట్టి మేమేం చేయాలి? మేము వచ్చినాం కూడా ఆడు కావాలి లేకుండా చెప్పండి. ఆయన జీతం పెడుతుంది, ఆడు ఒక తిన్నాళ్ళు మేమేం చేస్తాం?
సార్ మన ప్రభుత్వం చేస్తున్న హామీతోని మనం ఇంతమంది ఏంది ఇదేం సార్ అది తిన్నది జనాలకి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు సార్.
అట్లా కాదు, ఆయన తిన్నది అయితే ఆ పైసలు కూడా ఇద్దాం మీకు.
విసుకొచ్చేసి
ఏడాదికి భూమి లేని వాళ్ళకు, ఉపాధి హామీ పని లేని వాళ్ళకు 12,000 ఎక్కిద్దాం. ఎంత? 12,000 ఎక్కిద్దాం పని కంటే. రైతుకు రైతు భరోసాని 15,000 ఇద్దాం ఎకరానికి. అదేవిధంగా లోన్లు మాఫైనా? మీరు 2 సార్లు వేస్తారు కదా మీ ఓట్లు.
నేను పైసలు
అవో మన కోడలి పిల్ల దగ్గరనే ఉంటుంది కదా, మనకని మాఫీ చేస్తుందా? గాంధీనగర్ కవితక్క,
కవితక్క ఊళ్ళోనే కవిత పలుకుబడలేదు సార్, ఊళ్ళోనే పలుకుబడలేదు.
కవితక్క
ఈడిదీడ గాంధీనగరం తెలవదంట.
ఆమెకు
రెడ్లు ఉన్నారని, కమ్మోళ్ళు ఉన్నారని గాంధీనగరం తెలవదు కవితక్కకు.
ఇప్పుడు చూపిద్దాం కవితక్క.
అది అసలు సంగతి.
మనము ఏర్పడుతుంది 30 నాడు సురుకులు పెడదాం వీళ్ళకు. ఓటు వేస్తే అయిపోయి సురుకు పెట్టినట్టే కదా మరి.
ఆడదాకా రోడ్డు చేపించుకొని ఆ నుంచి వెనక్కి అటు వెనక్కి పోయింది కవితక్క.
అంతే అంతే. ఎటువంటి చేస్తున్నామని ఓడగొడుతుంది. ఈసారి కూడా ఓడగొడితే పీడ పోతుంది. అయితే నేను ఏడాది రైతు లోన్ మాఫా, రుణమాఫీ అందరికీ రుణమాఫీ చేసేద్దాం. సరే, ఇంకా అరే నువ్వు పోరా బాబు, కరెంట్ బిల్ బాగా వస్తున్నదట కదా ఇళ్ళకు. 2 నెలలకు వచ్చేది ఒక నెలకి వస్తుంది. మరి అందుకొరకు హుషారు మన ముఖ్యమంత్రి 2 నెలలకు వేసేది ఒక నెలకి వేస్తే మనకు బరువు కాకుండా చూస్తున్నాం అనుకున్నారు. మీరు అంతకంటే ఎక్కువ ఉన్నారు, కొడుకు ఎటు పోతావు అని ఇప్పుడు సురుకులు పెట్టుకుంటారు.
ఏం బంద్ కాదు సార్, నిన్న పేపర్లో కటింగ్ అనే ఇచ్చాడు. ఏం బంద్ కాదు.
మన ఇళ్ళకు కరెంటు బిల్లు మాఫ్, ఒక పైసా కట్టేది లేదు. అర్థమైందా? ఇది ఒకటి. మీకు పంట పండించిన దానికి గిట్టుబాటు ధర పోను ఇప్పుడు 2200 ఉన్నది, ఆ ధర అయితే వస్తుంది. కానీ అదనంగా ఈ పుణ్యాత్ములు వచ్చినాక మందు సంచులు, ఫర్టిలైజర్ సంచులు బాగా పెరిగినాయి, డబ్బులు అయినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు బోనస్ ఇస్తున్నాం. కుంటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాం. 10-20 కుంటాలు వస్తాయా? అదే సరే, 20కి ఇస్తాం. 20కి 10 కుంటాల కాడికి ఇస్తారు. అదొకటి మీకు ధరలు మందు సంచులు పెరిగినాయి కాబట్టి ఇస్తున్నారు. ఇవి రేపు మనం వచ్చినాక ఇచ్చేటి పిల్లలకు నౌకర్లు ఇద్దాం. అమ్మాయి చదువుకోగానే ఏడాది లోపల జాబులు ఇద్దాం. ఈ నరకుడు ప్రాజెక్టు లెక్క కాదు, మనం తప్పనిసరిగా ఇద్దాం. ఇచ్చే వరకు నెలకు 4000 ఇద్దాం పిల్లలకు జాబ్ వచ్చే వరకు. సరేనా? ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? పువ్వుడికా, కారోడికా? ఈ పువ్వుడు మన ఊరు పక్కగానే వస్తున్నాడట కదా ఆయన కూడా. అదే అందరు పెద్ద ఎత్తున ఓట్లేయండి తప్పనిసరిగా. ఇల్లే కానీ ఏ కానీ అందరికి ఎలా ఇస్తాం, మీకు కూడా తప్పనిసరిగా ఇస్తాం. పిల్లలకు చదువుకున్న పిల్లలకు నౌకర్లు ఇద్దాం. మీ పొలాలలో కాలువలు నీళ్లు రాక బాధపడుతున్నారే, ఆ కాలువలన్నీ మంచిగా చేపిద్దాం, అవన్నీ చేపిద్దాం. ఏ మీరు మహారాష్ట్రకు పోతుంటారు అవునా? అప్పుడు లిఫ్ట్ చేయకుంటే మహారాష్ట్ర పోతుంటే మనం మరి గసుంటోని కాని ముంగట ఓడగొడుతుంది వాళ్ళు. మీరు కాదు కానీ ఓడైతే పోయినాం కదా, మరి ఒక్క ఊరు కాదు కానీ మరి మీరు కొంత తిరగాలి. నువ్వు ఊకే పొలాలు లేవు కదా ఇప్పుడు, కొంత మోటార్ సైకిల్ పట్టుకొని తిరగాల. సరేనా? నమస్తే.
అందరు గెలిపిస్తారు కానీ మీరు మంచిగా చేయరు మాకు.